మరి ఇప్పుడు నా అవసరం పడుతుంది, ఇప్పుడు నేను డిబేట్ చేయబోతున్నాను అనమాట. మరి వీళ్ళిద్దరిలో బెస్ట్ కెప్టెన్ గా ఎవరిని బ్యాక్ చేయబోతున్నారు? MSK, to start with you. Wicket keeper కాబట్టి ధోని అని మాత్రం అనకండి, ఇంకేదైనా చెప్పండి.
ఒక్క మాటలో చెప్పాలంటే Rohit Sharma రాజైతే మహేంద్ర సింగ్ ధోని మహారాజు క్యాప్టెన్సీ.
అబ్బా.
అట్లా కాదు, అంటే అండర్ the sun అంటే సూర్యుడి కింద ఏ ఫార్మాట్ ఆఫ్ the గేమ్లో అయినా కూడా, టెస్ట్ క్రికెట్ అవ్వచ్చు, వన్ డే క్రికెట్ అవ్వచ్చు, T20 cricket అవ్వచ్చు, అన్ని వరల్డ్ కప్స్ తను సాధించాడు. దాంతోపాటు ఐపీఎల్ సాధించాడు, ఛాంపియన్స్ లీగ్ సాధించాడు. ఇంకా అతను సాధించాల్సింది ఇంకేం లేదు. సో మా యంగ్స్టర్, మా తమ్ముడికి అవకాశం ఇస్తున్నాను, మీరు చెప్పొచ్చు.
No, let's talk about only IPL.
correct, మీరు అంటున్నట్టుగా ధోని వికెట్ల వెనకాలండి టీమ్ ని గెలిపిస్తాడు.
యా.
బట్ Rohit శర్మ ఓపెనర్ గా వచ్చి అద్భుతమైనటువంటి స్టార్ట్ ఇచ్చి ముంబై ఇండియన్స్ ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాడు అనమాట.
పైనుంచి గెలిపిస్తాడు.
ఒకరు ఓపెనర్ అయితే ఇంకొకరు ఫినిషర్. మరి ఓపెనర్ తో మొదలు పెడదామా? అనదర్ ఓపెనర్ Suman గారు.
So I tell you Vindhya, actually Rohit Sharma ఒక గ్రేట్ స్టోరీ ఏంటంటే, మనకు ఇందాక MSK చెప్పారు, CSK captaincy natural captain, instinctive decisions తీసుకుంటాడు, పిచ్ చూసి వెనకాల నుంచి క్లారిటీ ఉంటుంది, తన స్టైల్ డిఫరెంట్ ఎంఎస్ ధోనిది. కానీ when it comes to Rohit Sharma is a hard working captain.
correct,
The reason I say that, Rohit శర్మకి best friend ఎవరో తెలుసా మీకు టీంలో? ప్లేయర్స్ కంటే అందరికంటే ఎక్కువ డీజే ధనంజయ్ అని ఒక వీడియో అనలిస్ట్ ఉన్నాడు.
తెలీదు.
తనే ఇండియన్ టీమ్ వీడియో అనలిస్ట్ కూడా, ఇండియా వరల్డ్ కప్స్ గెలిచినప్పుడు.
ఓ.
Is a very integral part of Mumbai Indians. ఇప్పుడు కూడా తనే ఇంకా వీడియో అనలిస్ట్. బేసికలీ తన బెస్ట్ ఫ్రెండ్ కూర్చొని ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ది, బౌలర్ది వీడియో అనాలిసిస్ పర్సనల్గా కూర్చొని గంటలు గంటలు చూస్తాడు Rohit శర్మ. అండ్ ప్లస్ ఇంకో తన లీడర్షిప్ క్వాలిటీ ఏంటంటే, ఎక్కువ సీనియర్ ప్లేయర్స్తో తన టైం స్పెండ్ చేయడు. చిన్న చిన్న పిల్లలు ఏవైతే యంగ్స్టర్ టీంలో వస్తారో తనతో ఎక్కువ టైం స్పెండ్ చేసి వాళ్ళ బ్రెయిన్స్తో he speaks to them. Rohit Sharma personally నేను కలిసి IPL 5 years తనతో ఆడా. I know it's very very close. Is a fantabulous బ్యాట్స్మెన్గా batting చేస్తున్నప్పుడు కూడా తను కెప్టెన్ లాగా ఆలోచిస్తాడు. ఏ బౌలర్ని ఎప్పుడు వేసి ఎప్పుడు కొట్టాలి. నాకు నాన్ స్ట్రైకర్ ఉన్నప్పుడు చెప్పేవాడు, నేను షాక్ అయిపోయాను, అరే ఎట్లా ముందేం జరగబోతుంది అంటే ప్రతి ఒక్క ప్లేయరు 10 ఓవర్స్ దాకా ఆలోచిస్తే Rohit Sharma ఆల్రెడీ 20 ఓవర్స్ దాకా తన ప్లానింగ్ అయిపోయి ఉంటుంది. అరే మనం అనుకుంటాం జనరల్లీ బౌలర్ ఒక బౌలింగ్ వేసి వికెట్ తీయంగానే నెక్స్ట్ ఓవర్ ఆపేస్తాడు. అందరూ అనుకుంటే ఎందుకు ఆపారని, అరే ధోని వస్తాడు, దాని తర్వాత మలింగా ఆ ధోనికి వేయాలి అని ఆ ముందు చూపుతో ఉన్న కెప్టెన్ Rohit శర్మ చాలా తక్కువ మంది ఉంటారు అట్లా. Is a fantastic, నా క్రికెటింగ్ కెరియర్లో one of the best captains చూసి అంటే Rohit Sharma, and is a very very hard working captain ఇందాక చెప్పినట్టు.